చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో చేపట్టిన పలు అభివృద్ధి పనులను ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. శనివారం ఉదయం నగరంలో 4వ వార్డు కట్టమంచి లాయర్స్ కాలనీలో 19.30 లక్షలతో చేపట్టిన సిమెంట్ రోడ్డు, సిమెంట్ కాలువను ఎంపీ, ఎమ్మెల్యే స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. అనంతరం లాయర్ కాలనీ ఎక్స్టెన్షన్కు వెంకట్రమణ నగర్గా నామఫలకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్ల విస్తరణ అభివృద్ధి పనులు, కాలనీల్లో సిమెంట్ రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో mayor S Amuda, CHUDA chairperson Katari Hemalatha, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, క్లస్టర్, డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
జాబ్ మేళాకి వీళ్ళు ఎంతో కృషి చేస్తే కానీ ఈ మాత్రం గ్యాదరింగ్ వచ్చి ఉంటుంది. కంపెనీస్తో లైజన్ చేయడం కానీ, లేకపోతే ఈ అన్ఎంప్లాయీస్కి రిజిస్టర్ చేసుకోవడానికి చేసే ప్రయత్నం కానీ, ఈ రెండింటికి కృషి చేసినందుకు మీకు అభినందనలు మెప్మా డిపార్ట్మెంట్.
నో గమ్మునిర్నా.
సో దీంతో పాటు వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు చేసే కార్యక్రమాలు వాళ్ళ అజెండా కాకుండా జాబ్ మేళా అనేది అడిషనల్ అజెండా వీళ్ళకి. వాళ్ళ మెయిన్ కోర్ యాక్టివిటీ ఏంటంటే alleviation of the poverty in urban areas. కానీ దాంతోపాటు జాబ్ మేళా అడిషనల్గా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు మరి ఒకసారి మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ఇప్పుడు వచ్చిన ఈ 21 కంపెనీస్కి వచ్చిన representatives, either HRs or the directors or whoever the recruiters, మీకు ఒకటే ఒక రిక్వెస్ట్. ఎందుకంటే ఇది మీరు డిస్ట్రిక్ట్కి వచ్చారు, it is not a metropolitan city like Hyderabad, Bengaluru కాదు. కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్స్ను డిస్ట్రిక్ట్స్ లెవెల్లోనే హ్యాండిల్ చేయండి. డిస్ట్రిక్ట్స్ లెవెల్లో ఉండే స్కిల్స్, లాంగ్వేజ్ స్కిల్స్ కానీ టెక్నికల్ స్కిల్స్ కానీ డిస్ట్రిక్ట్స్కి, తర్వాత రూరల్ ఇప్పుడు చూస్తుంటే మా అన్ని మండలాల నుంచి వచ్చారు, అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చారు. మేబీ కుప్పం, జీడీ నెల్లూరు, పూతలపట్టు ఇటు మండల్ లెవెల్స్, అక్కడ నుంచి క్యాండిడేట్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే 10th class చదువుకున్న వాళ్ళు కానీ, standards at metro level city urban areas and district levels are totally different. ఇంటెలిజెన్స్లో తేడా ఉండదు, స్కిల్స్లో తేడా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇంటర్వ్యూస్ చేసి మ్యాక్సిమం నెంబర్ని సెలెక్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఏదైనా సరే rural intelligence is better than urban intelligence. మీ అందరికీ తెలుసు.
ఉద్యోగం పట్ల ఒక నమ్మకం, తెలుగుదేశం ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు పైన ఒక నమ్మకంతో యువత మొత్తం ఎదురు చూస్తుంటుంది, ఎప్పుడు వస్తుందా తెలుగుదేశం ప్రభుత్వం అని. నేను మెట్రోపాలిటన్ సిటీ బెంగళూరులో ఉండేవాడిని. ఎక్కడ చూసినా కేఆర్పురం నుండి ఎలక్ట్రానిక్ సిటీ దాకా ఉండే IT ఆ హబ్ ప్రాంతం మొత్తం తెలుగు వారితోనే నిండిపోయేది.
వారంతా చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా మనము చదువుకున్న తర్వాత ఉద్యోగాలు మన దగ్గర లేక పక్క రాష్ట్రాలకు పోయినప్పుడు పడే ఇబ్బందుల్ని నేను అక్కడ గమనించేవాడిని, చూసేవాడిని. ఎక్కడ పీజీలు చూసినా తెలుగువారే ఉంటారు. వాళ్ళు అడుగుతాను ఏ ఊరు ఏమి అంటే ఒకరు మాది నగిరి అంటారు, అప్పుడే చెప్పినట్టు కుప్పము, అనేక ప్రాంతాల్లో. బట్ ఇక్కడికి విచ్చేసిన కొన్ని Just Dial, Reliance, Apollo, Tata, MedPlus, ఈ ట్రినిట్, భారత్ అండ్ అనేక Paytm, Axis Bank and Muthoot group. నేను వారందరినీ వారి ప్రతినిధులను ఏం కోరుకుంటానంటే, మీరు అక్కడ వారికి ఏం జాబ్ ఇస్తారనేది క్లియర్గా వాళ్ళకి ఇక్కడ ఇండికేట్ చేయండి. మొన్నంతా చాలామంది సెలెక్ట్ చేసి పోయిన తర్వాత అక్కడ ఏదో మీరు ఒక ఉద్యోగం అని పోయినారు, వాళ్ళకు ఒక ఉద్యోగం ఇచ్చినారు, మళ్ళీ తిరిగి వచ్చేసినారు 15-20 రోజులు. నాకు ఒక 5-6 మంది ఫోన్ చేసినారు, సార్ ఇక్కడ చెప్పింది ఒకటి, అక్కడ పోయినాక ఒక పని చేసినాము అని. ఎప్పుడైతే ఇట్లా మనం ఇంటర్వ్యూ పెట్టింది సెలెక్ట్ చేస్తుంటామో అప్పుడు వాళ్ళు క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళ మైండ్ సెట్ ప్రిపేర్ అయిపోతారు. సో టాటా ఎలక్స్ హొసూరుకు పోయిన వాళ్ళు చాలామంది రిటర్న్ వచ్చారు. సో నేను నా రిక్వెస్ట్ ఏమంటే, మా చిత్తూరు ప్రజలు ఏవేవో ఆశలతో ఉద్యోగం వచ్చిందని చాలా ఆనందంగా వెళ్తారు. వెళ్ళిన 15-20 రోజులకి మళ్ళీ అక్కడ నుండి ఫోన్లు లేదా ఏదో ఇబ్బందితో మళ్ళీ కాల్స్ వస్తాయి, బ్యాక్ వచ్చేస్తుంటారు. కాబట్టి దయచేసి ఈ కంపెనీ ప్రతినిధులందరినీ ప్లస్ మా పీడీ గారిని సార్ వాళ్ళకి వీలైనంత మనం ఏం ఉద్యోగం ఇస్తామనేది చెప్పి వాళ్ళని ప్రోత్సహించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆల్ the best తెలియజేస్తూ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Viswasai JEE topper programme NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE stars elite batch. The salient features: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్. మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet. Viswasai వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.